తెలంగాణ రాజకీయాలపై మరోసారి తనదైన ముద్ర వేసేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యూహరచన చేస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి దాదాపు ఆరు నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న కవిత మూడు నెలల క్రితం బెయిల్పై రిలీజ్ అయ్యారు. అయితే అనారోగ్య కారణాలతో ఇన్నాళ్లు ఇంట్లోనే రెస్ట్ తీసుకున్న కవిత ఇప్పుడు రాజకీయ రంగంలోకి దూసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. నిజామాబాద్ ఎంపీగా ఒక రేంజ్లో రాజకీయం నడిపిన కవిత మళ్లీ ఆ జోష్లో అందుకునేందుకు రోడ్ మ్యాప్ సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. జైలు నుంచి విడుదలయ్యాక తొలిసారి ప్రజాక్షేత్రంలోకి వచ్చిన కవిత ఇటీవల వాంకిడి గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించారు. వారికి జాగృతి తరపున అండగా ఉంటామని భరోసానిచ్చారు. తాజాగా బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఎత్తుకున్నారు. బీసీ డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ను కలిసిన కవిత బీసీలకు న్యాయం జరిగేలా చూడాలని వినతి పత్రం ఇచ్చారు. అంశాల వారీగా ముందుకు వస్తున్న కవిత మరోసారి పొలిటికల్గా యాక్టివ్ కాబోతున్నారని మాత్రం స్పష్టమవుతోంది. జాగృతి పరంగానే కాదు, బీఆర్ఎస్ లోనూ ఆమె కీలకంగా వ్యవహరించబోతున్నట్లు తెలుస్తోంది. త్వరలో జరగబోయే దీక్షా దివాస్ కార్యక్రమంలోనూ ఆమె పాల్గొనున్నట్లు తెలుస్తోంది. అయితే ఆమె ఎంట్రీ ఎలా ఉంటుందనే విషయం పక్కన పెడితే కవితపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పొలిటికల్గా ఆసక్తి రేపుతున్నాయి. మొత్తానికి పొలిటికల్గా కవిత రీ ఎంట్రీ తెలంగాణ వ్యాప్తంగా ఆసక్తికర చర్చకు దారితీసింది. తాజాగా సీఎం చేసిన కామెంట్స్తో అది మరో లెవెల్కు వెళ్ళిపోయింది. దీని నెక్స్ట్ ఎపిసోడ్ ఎలా ఉంటుందో చూడాలి మరి.